దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ప్రత్యేకంగా మట్లాదివారము, పామ్ సండే. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మట్లాదివారపు శుభములు మీకు తెలియచేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా అనుదిన ధ్యానములకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ప్రభుత్వ సమయాన్ని గడిపారా? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రతిరోజు కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఆయన అద్భుతకరుడు, ఆలోచనకర్త, మన జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడుగా, సమాధానమిచ్చే దేవుడుగా, సంతోషాన్ని నింపే దేవుడుగా ఆయన ఉంటాడు. ఉదయం లేవంగానే ఎన్ని పనులు అన్నప్పటికీ కూడా ప్రభు చెంతకు రండి. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను దీవించేవాడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా అందరితో మీరు మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతను దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనమును చదువుకుందాం. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడును, దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కని వాగ్దానము. ఈ ప్రవచనము యేసు ప్రభు వారి గురించి ప్రవచింపబడినటువంటి ప్రవచనముగా మనం చూస్తూ ఉన్నాం. జెకర్యా ప్రవచిస్తూ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. సీయోను వాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, మీరు సంతోషంగా ఉండండి, ఉల్లాసంగా ఉండండి. ఈరోజు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. చూడడానికి బాగానే ఉన్నాము కానీ హృదయంలో, అంతరంగంలో సంతోషం లేదు, ఆనందం లేదు. కానీ ఈరోజు వాగ్దానము, మీరు సంతోషంగా ఉండండి, ఉల్లాసంగా ఉండండి. ఎందుకు మనం సంతోషంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి? మనం గమనిస్తే దేవుని వాగ్దానములో నీ రాజు నీ యొద్దకు వచ్చుచూ ఉన్నాడు.
రాజు మన దగ్గరికి వస్తూ ఉన్నాడంట. ఈ రాజులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఈ రాజులో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అని మనం గమనించగలిగితే, ప్రవక్త చెప్తున్నటువంటి మాటలు, నీ యొద్దకు వచ్చుచున్నటువంటి రాజు ఎలాంటి వాడంటే ఆయన నీతిపరుడు, నీతి కలిగినటువంటి వాడు, నీతిని ప్రేమించేవాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 7వ చరణంలో మనం గమనిస్తే వాక్యం తెలియజేస్తూ ఉంది, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. దేవుని స్తోత్రం. ఆయన నీతిమంతుడు, నీతిని ప్రేమించేవాడుగా నిలిచి ఉన్నాడు. న్యాయముగా నడుచుకున్నటువంటి దేవుడుగా, యథార్థమైనటువంటి హృదయం కలిగినటువంటి వాడుగా దేవాది దేవుడు ఆయన ఈ లోకంలో జీవించాడు. ఆయన నీతిమంతుడు, నీతిని ప్రేమించేవాడు. ఈరోజు మనము కూడా నీతిగా జీవించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. రెండవదిగా మనం గమనిస్తే ఆయన ఎలాంటి వాడంట అక్కడ తెలియచేస్తుంది, రక్షణ గలవాడు, రక్షించేవాడు. రక్షణ ఆయన దగ్గర ఉంది. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనల్ని రక్షించగలిగినటువంటి గొప్ప దేవుడు. మన పాపము నుండి రక్షించగలడు, మన శాపము నుండి రక్షించగలడు, మనకున్నటువంటి సమస్య నుండి రక్షించగలిగినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరికి రాగలిగితే ఆయన రక్షించేవాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మూడవదిగా ఆయన దీనుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో వాక్యం తెలియజేస్తూ ఉంది, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును. తగ్గింపు స్వభావమును కలిగినటువంటి గొప్ప దేవుడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుండి మనం గమనించగలిగితే, ఆయన దేవుని కుమారుడై ఉండి మనుష్య రూపములోనికి ఈ లోకానికి వచ్చి రిక్తునిగా చేసుకొని తను తాను తగ్గించుకున్నట్లుగా యేసు ప్రభు వారి జీవితంలో మనం చూస్తాం. దీనుడు. ఈ రాజులో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే దీనుడుగా ఆయన ఉన్నాడు, తగ్గించుకున్నాడు. ఈరోజు మనము కూడా ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో తగ్గింపు స్వభావాన్ని మనం కలిగి ఉండాలి, దీనత్వమును మనం కలిగి ఉండాలి. అలాగ కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో సంతోషము, ఉల్లాసమును అనుగ్రహించే గొప్ప దేవుడు. ఆయన గాడిద పిల్లని ఎక్కి వస్తూ ఉన్నాడు. గాడిద సమాధానమునకు సూచనగా కనబడుతూ ఉంది. నాలుగవదిగా ఆయన సమాధానమిచ్చే దేవుడు, సంతోషమిచ్చే దేవుడు, శాంతినిచ్చే దేవుడు, మన కుటుంబాలలో గొప్ప సమాధానమును అనుగ్రహించే దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో సంతోషమును, ఉల్లాసమును అనుగ్రహించే గొప్ప రాజు ఈరోజు మీ దగ్గరకు వస్తూ ఉన్నాడు, మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీతిపరుడు, రక్షకుడు, దీనుడు, సమాధానమిచ్చే దేవుడు. ఈరోజు అటువంటి రాజును నువ్వు కలిగి ఉన్నావా? నువ్వు కలిగి ఉంటే నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడు. సమాధానం, సంతోషం అనుగ్రహించి గొప్ప నెమ్మదితో నిన్ను నింపుతాడు. అనేకమైనటువంటి గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ రాజును నీవు కలిగి ఉండు, దేవుని యొక్క కృపను పొందుకో. దేవాది దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు ప్రభా. అయ్యా, మా రాజువుగా మీరు ఉంటున్నారు, మీకు వందనాలు. నీతి కలిగిన రాజువు, రక్షకుడువు తండ్రి, దీనుడుగా మీరు ఉన్నారు, సమాధానమిచ్చే దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డ జీవితంలో సంతోషము, ఉల్లాసము, ఆనందము అనుగ్రహించి గొప్ప నెమ్మదితో మీరు నింపమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.